Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా శుభములు పలుకుతా ఉన్నాను. మన ప్రవర్తన ఒక విత్తనాన్ని పోలి ఉందని మీకు తెలుసా? మన జీవితము ఒక విత్తనాన్ని పోలి ఉందని మీకు తెలుసా? నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనము ఎలా ప్రవర్తిస్తున్నామో ఆ ప్రవర్తన యొక్క ప్రతిఫలము ఒక దినాన పంట రూపంలో మనం కోస్తాం. మనము ఎటువంటి క్రియలను చేస్తున్నామో ఆ క్రియల యొక్క ప్రతిఫలము భవిష్యత్తులో పంట రూపంలో మనము కోస్తాం. ఇదే దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు అనేకమైన సందర్భాల్లో ఈ యొక్క విషయాన్ని తెలియపరిచారు. వాటిని ఒక్కొక్కటిగా మనము చూద్దాం. మొదటగా చూసినట్లయితే లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో ఈ మాటలు వ్రాయబడ్డాయి. నీవు తీర్పు తీర్చకు, అప్పుడు నీకు తీర్పు తీర్చబడదు. నీవు క్షమిస్తేనే క్షమించబడతావు. నీవు ఏ కొలతతో కొలుస్తావో అదే కొలతతో నీకు కొలవబడును అని ఉంది. ప్రియులారా, ఈ వాక్య భావం ఏమిటంటే, మనం ఏదైతే చేస్తామో తిరిగి మనకి అదే చేయబడుతుంది. మనం ఇతరుల పట్ల మంచిని విత్తినట్లయితే ఆ మంచి మన మరలా మనకి తిరిగి వస్తుంది. ఇతరుల పట్ల చెడుని మనం విత్తినట్లయితే ఆ చెడు అనే పంటను మనం మనం తిరిగి కోయవలసి వస్తుంది. నిజమే కదండి. ఇప్పుడు వరి పంటని విత్తినట్లయితే వరి పంటని మనం కోయగలుగుతాం, కానీ గోధుమ పంట కొయ్యలేం కదా. మనము ద్రాక్ష తోట వేసినప్పుడు ద్రాక్ష పండ్లనే కొయ్యగలం, కానీ అంజూరు పండ్లను కొయ్యలేం కదండి. అలాగే మన జీవితంలో కూడా ఇతరుల పట్ల మనము చెడుని విత్తినప్పుడు చెడునే కోస్తాము. అదే మంచిని, ప్రేమను విత్తినట్లయితే ఆ మంచి అనే పంట, ఆ ప్రేమ అనే పంటను ఖచ్చితంగా మనం కోస్తాము అని ప్రభువు అయిన యేసుక్రీస్తు వారు స్పష్టంగా చెప్పారు. అందుని బట్టే కదా నీవు ఏ కొలతతో కొలుస్తావో అదే కొలతతో నీకు కొలవబడును అన్నాడు. ఇంకొక మాట కూడా యేసుప్రభు వారు చెప్పారండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ మాట ఉంది. అదేంటంటే, మనుష్యులు నీకేం చేయవలనని నువ్వు కోరుకుంటున్నావో నీవు వారికి అలాగ చేయవలను అని ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, ఇతరులు మనకి ఏం చేయాలని మనం అనుకుంటామో మనము వారికి అలాగ చేయాలంట. ఇతరుల నుంచి మనం ఏం ఆశిస్తాము? వారు మనకి అవసరమైనప్పుడు సహాయం చేయాలని ఆశపడతాము, లేదా ఎల్లప్పుడూ వారు మనకి రెస్పెక్ట్ చేయాలని మనం ఆశపడతాము. వారు మనకి రెస్పెక్ట్ చేయాలంటే ముందు మనం వారికి రెస్పెక్ట్ చేయాలి కదా. మనము వారికి రెస్పెక్ట్ చేయాలి. మనం వారికి సహాయం చేస్తే రేపటి రోజున అవసరమైనప్పుడు మనకు సహాయం చేస్తారు. ఇదే ప్రభువు చెప్పాడు. ఇతరుల పట్ల మనం ఎటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నాం, ఇతరుల పట్ల మనం ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నాం అనేది మన ఆత్మీయ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము నా ప్రియులారా.
ఈ విషయంలోనే మరొక మాట కూడా ఉంది. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు కానుకల విషయంలో ఈ మాట చెప్పినప్పటికీ కూడా ఆత్మీయ జీవితంలో చాలా అర్థాన్ని ఇస్తుంది. అదేంటో తెలుసా? మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, నీవు ఏమి విత్తుతావో అదే కోస్తావు అని అన్నాడు. చూసారా, మనం ఏమైతే విత్తుతామో అదే పంటను మనం కోస్తాం ప్రియులారా. ఈ విషయమై రెండు సంఘటనలు దేవుడు నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ సంఘటనను నేను మీ దగ్గర తీసుకొస్తాను. కీర్తనల గ్రంథము ఏడవ కీర్తన పదిహేను పదహారు వచనాల్లో ఈ మాట వ్రాయబడి ఉన్నది. నేను ఒకసారి చదువుతాను. వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నడినెత్తికే వచ్చును, వాడు యోచించిన బలత్కారము వాని నడినెత్తి మీదనే పడును. Praise the Lord. చూసారండి, ఇక్కడ ఏం సెలవిస్తుందండి దేవుని వాక్యము? ఎవరైతే ఇతరులు పడిపోవాలని గుంటను తవ్వుతారో ఆ గుంటలో వారే పడిపోతారంట. ఎవరైతే చేటును చేదును తలంచుతారో అటువంటి చేదు లేదా అటువంటి చేటు అనేది వారి నడినెత్తి మీదకే వస్తుంది అని దావీదు గారు కీర్తనల గ్రంథంలో చెబుతా ఉన్నాడు. ఈ విషయము ఎవరి గురించి వివరిస్తున్నాడంటే మీకు ఒక్క విషయాన్ని నేను వివరిస్తాను. దావీదును చంపాలని సౌలు రాజు గారు చాలా ప్రయత్నం చేశాడు. చాలా ప్రయత్నం చేస్తున్న సందర్భంలో, ప్రభువా నాకు న్యాయం తీర్చు, మరి నేను ఎటువంటి హాని చేయకపోయినప్పటికీ వారు నన్ను హాని చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని దేవుడికి మొర్ర పెట్టుకుంటున్న సమయంలో రాసిన కీర్తన ఈ ఏడవ కీర్తన. అటువంటి సందర్భంలో దేవుడు దావీదును తప్పించుకుంటూ వచ్చాడు. దావీదును చంపడానికి శతవిధాలా ప్రయత్నం చేసిన సౌలురాజు అలిసిపోయి ఒక గృహనందు నిద్రపోతాడు. అలా నిద్రపోతున్న సమయమందు దావీదుకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతాడు సౌలు రాజు. కానీ దావీదు సౌలు విషయంలో చెడుని విత్తలేదు, మంచినే విత్తాడు. ఇతడు దేవుడు అభిషేకించినటువంటి వ్యక్తి, ఇతను నేను ఎటువంటి హాని చేయకూడదని సౌలుని విడిచిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ సౌలు మాత్రము దావీదు విషయంలో చెడుని విత్తుతూనే వచ్చాడు. చిట్ట చివరికి ఏం జరిగిందంటే సౌలు తన ఖడ్గం చేత తానే చనిపోవలసిన పరిస్థితి వచ్చింది. ఇది ప్రియులరా, ఎవరి పక్షంగా అయినా మనము మంచి విత్తితే ఆ మంచి మనకు వస్తుంది, చెడు విత్తితే ఆ చెడే తిరిగి మనకి వస్తుంది అన్నదానికి ఇది ఒక నిదర్శనము. ఇంకొక సందర్భం కూడా ఉంది Bible గ్రంథంలో, ఎస్తేరు గ్రంథంలో మొర్దెకైను మరియు యూదులందరినీ కూడా చంపేయాలి, ఒక్క దినమైన హతము చేయాలనేటువంటి ఒక ప్రణాళికను వేశాడు హామాను అనేటువంటి ఒక వ్యక్తి. రాజు చేత సంతకం పెట్టించుకొని మరి అందరికీ ఆ తాకీదులను పంపించి ఒక్క దినమైందే యూదులను చంపాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? మొర్దెకైను ఉరి తీయడానికి హామాను ఒక ఉరి స్తంభాన్ని కూడా సిద్ధం చేశాడు. ఆ ఉరి స్తంభం మీదనే మొర్దెకైకి బదులు ఎవరైతే ఆ ఉరి స్తంభాన్ని తయారు చేశాడో హామాను, ఆ హామాన్నే దేవుడు ఉరి తీసే విధంగా చేశాడు. చూసారా, హామాన్ అనే వ్యక్తి యూదుల పట్ల చెడుని విత్తాడు. ఒక కుట్ర పన్నాడు. కానీ ఆ కుట్ర, ఆ చెడు అనేది ఆయన జీవితంలో తిరిగి ఆయన నెత్తి మీదకే తిరిగి వచ్చింది. ఈ వాక్యంతో ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, మనం ఇతరుల పట్ల ఎలా జీవిస్తున్నాము, ఇతరుల పట్ల ఎటువంటి జీవ ప్రభావాన్ని, స్వభావాన్ని కలిగి ఉన్నాము అనేది మనం పరిశీలించుకోవాల్సిన అవసరం చాలా ఉంది, ఎంతైనా ఉంది. మనం ఏది విత్తుతామో అదే మనం కోస్తాము. మనం ఎటువంటి క్రియలు చేస్తున్నామో అటువంటి క్రియలే మన జీవితంలో మనకు ఎదురవుతాయి. కాబట్టి ఈ ఆత్మీయ జీవితాన్ని ఒక్కసారి పరిశీలించుకోవాల్సిందిగా ప్రభు పేట మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, ఈ వీడియోలు మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉన్నట్లయితే, ఈ వీడియో ద్వారా మీరు ఆత్మీయంగా బలపడినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వీడియోలను షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.